చైనాతో వాణిజ్య విభేదాలు కొనసాగుతున్న వేళ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కీలక ప్రకటన చేశారు. వచ్చే నాలుగు వారాల్లో చైనా అధ్యక్షుడు షీ జిన్పింగ్ తో భేటీ కానున్నట్లు వెల్లడించారు. సోయాబీన్ ఎగుమతులపైనే చైనా అధినేతతో ప్రధానంగా చర్చలు జరపనున్నట్లు ట్రూత్లో పోస్టు చేశారు. సోయాబీన్ ఉత్పత్తిని చైనా కొనుగోలు చేయకపోవడం వల్ల తమ దేశంలోని రైతులు ఇబ్బంది పడుతున్నారని తెలిపారు. చైనాపై విధిస్తున్న సుంకాల్లో కొంత మొత్తం సోయాబీన్ రైతులకు అందిస్తామన్నారు. అక్టోబరు చివరి వారంలో దక్షిణ కొరియాలో జరిగే ఆసియా పసిఫిక్ ఎకానమిక్ కోఆపరేషన్ సదస్సులో భాగంగా ఈ భేటీ ఉంటుందని భావిస్తున్నారు. ఈ ఏడాది ఆరంభంలో చైనాపై అమెరికా భారీ స్థాయిలో సుంకాలు విధించింది. అటు చైనా కూడా ప్రతీకార సుంకాలతో మోత మోగించడంతో ఇరు దేశాల మధ్య వాణిజ్య యుద్ధం తారాస్థాయికి చేరుకుంది. ఆ తర్వాత చర్చలతో కాస్త వెనక్కి తగ్గినా సందర్భం దొరికినప్పుడల్లా బీజింగ్పై ట్రంప్ ఆరోపణలు చేస్తూనే ఉన్నారు. రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తున్న కారణంతో భారత్, చైనా దేశాలపై భారీగా సుంకాలు విధించాలని ఇటీవల ఈయూ, నాటో దేశాలపై ట్రంప్ ఒత్తిడి తెచ్చారు.